నమస్తే, బాగున్నారా? నేను Sahiti, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మనకి ఎవ్రీ వీక్ క్లాసెస్ ఉంటాయి. డైట్ ప్లాన్ కూడా నేనే ఇస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి మనకి ఈరోజు ఏం తీసుకుందాము, ఈరోజు అనుకుంటున్నాం కదా వెయిట్ లాస్ తీసుకుందాం. మనకి ఇది బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు. మళ్ళీ మనం చేసేటి అన్నీ తొందరగా అయిపోవాలి కదా, మనకి ఎక్కువ టైం ఉండదు, చాలా మందికి బిజీ ఉంటారు. ఒకవేళ ఇంట్లో ఉన్నా కూడా మనకి ఇంకా వేరే రకరకాల పనులు చాలా ఉంటాయి కాబట్టి సింపుల్గా చేసుకునేదే నేను మీకు చూపిస్తున్నాను, ఇబ్బంది పడకుండా. ఇది లేకపోతే ఎర్లీ డిన్నర్ లాగా, లేదా డిన్నర్ జస్ట్ సూప్ తీసుకుంటాను, మీకు మధ్యలో ఎప్పుడైనా లంచ్కి డిన్నర్కి మధ్యలో ఆకలిస్తే స్నాక్ లాగా అలా కూడా తీసుకోండి. కానీ స్నాక్ లాగా కంటే, ఎందుకంటే అన్నీ వేసుకుంటున్నాం కదా, ఈ స్నాక్ లాగా తీసుకునేది ఉంటే మళ్ళీ డిన్నర్ చాలా లైట్గా తీసుకోవాలి, ఇంకా జస్ట్ సూప్తో వదిలేస్తే బెస్ట్. లేదు బ్రేక్ఫాస్ట్కి తీసుకుంటానంటే ఇంకా సంతోషం. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్స్ కూడా రిఫైన్డ్ ఆయిల్స్ అస్సలు వాడకూడదు, ఓన్లీ గానుగ నూనెలు మాత్రమే వాడాలి. ఇంకా అది కూడా గుర్తు పెట్టేసుకోండి. సో ఫస్ట్ కొంచెం నూనె వేడాక దీంట్లో కొన్ని ఆవాలు, జీలకర్ర. సో మనకి పేలాల బదులు మీరు ఇక్కడ ఈ పేలాలు మురుమురాలు తీసుకుంటున్నాం కదా, దీని బదులు మీరు పోహా తీసుకుంటే ఇంకా చాలా మంచిది. మనకి పేలాలు కూడా చాలా లైట్ ఉంటుంది స్టమక్ మీద. సో కాన్స్టిపేషన్ ఉన్నా, వెయిట్ లాస్ జర్నీలో మీరు ఉన్నా కూడా ఇది కూడా చాలా మంచి ఫుడ్. కాకపోతే దీనికంటే ఇంకా చాలా మంచిగా అంటే ఆ మంచి ఆప్షన్ అంటే మనకి అటుకులు, దొడ్డ అటుకులు ఉంటాయి కదా, అవి చిన్నగా, అవి రెడ్ కలర్ రెడ్ అటుకులు తీసుకోండి, అవి ఇంకా మంచి. లేదు అనుకుంటే వైట్ అటుకులు తీసుకున్నా మంచిదే, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. The recipe పేరు మా అమ్మమ్మ సుశీలలు అని నేర్పించింది నాకు అప్పట్లో, నాకు చాలా ఇష్టం ఇది. సో నేను అదే చెప్తాను, సుశీలలు. ఇప్పుడు నూనె వేడైంది. మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకా ఏం వెజిటబుల్స్ కావాలంటే అన్నీ వేసుకోండి. తురిమి పెట్టుకున్న బీట్రూట్ ఉంది, అది వేసుకుంటానంటే అది వేసుకోండి. ఇంకా ఏం అనిపిస్తే మీకు ఎక్కడ అవైలబుల్ ఏముంటే అవి వేసుకోండి. సో దీంట్లో కొంచెం ఆనియన్స్ వేసుకుందాం. దీంట్లోనే పచ్చిమిర్చి వేసుకుని మీ కారంకి తగ్గట్టు వేసుకోండి, మీకు ఎంత ఇష్టమో అంత తీసుకోండి. అటుకులు కొన్ని ఉన్నాయి కాబట్టి కొన్ని మిరపకాయలు తీసుకుంటున్నాను నేను. కొంచెం తొందరగా గోలడానికి సాల్ట్ తీసుకున్నాం.
వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు మనము పొట్ట కట్టేసుకోవాలి, అసలు ఏమి తినకూడదు, హెల్దీ ఫుడ్ అంటే అసలు టేస్ట్ ఉండదు, ఇలాంటివన్నీ మీరు తీసేసుకోండి ఇంకా మైండ్లో నుంచి. అలా ఏం పెట్టుకోకండి. మనం అలా ఆలోచించినప్పుడు ఇంకేవేవో అనిపిస్తుంది. ఏం లేదు, అన్నీ టేస్టీగానే ఉంటాయి, టేస్టీగా చేసుకోవచ్చు మనం తినేటివి. ఇది ఒకసారి మీకు అలవాటు అయ్యాక ఈ టేస్ట్ అంతా మనకి ఇదే నచ్చుతుంది, ఇదే బాగా అనిపిస్తుంది. ఆయిల్స్ తక్కువ వేసుకోండి, అంత ఎక్కువ ఆయిల్ వేసుకోకండి. చాలా ఎక్కువ ఆయిల్ వేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, చాలా ఎక్కువ నూనె తీసుకుంటున్నారు అనుకోండి మూడు పూటలు, మళ్ళీ మంచిది కాదు. అనవసరంగా గుడ్ ఫ్యాట్స్ని మనమే బ్యాడ్ ఫ్యాట్స్ లాగా చేసుకున్నట్టు కొలెస్ట్రాల్ ఇంప్రూవ్ అవుతుంది, అనవసరమైన వెయిట్ లాస్ ఎక్కువ, వెయిట్ ఎక్కువ అయిపోతాం. సో ఆయిల్స్ కొంచెం చూసుకొని వేసుకోండి కొంచెం. మనకి ఇంకొకటి ఏంటి అంటే వెయిట్ లాస్ అయిపోయినప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, నేను వన్ అవర్ యోగా చేస్తున్నాను కదా ఇంకా నేను నాకు ఇష్టం వచ్చినట్టు ఉంటాను ఏమవుతుందిలే అనుకుంటాను. అలా కుదరదు. ఇప్పుడు మనకి ఏ ప్రాబ్లం ఉందో దాన్ని బట్టి కూడా మనం ఫుడ్ కొన్ని మార్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీకు వేరే అన్నీ పర్ఫెక్ట్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ ఇప్పుడు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారు, సో మీరు కొంచెం అటు ఇటు ఏమైనా తప్పులు చేసినా ఏమవ్వదు. కానీ ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్తో నా దగ్గర వచ్చారు, లేదా వేరే ఇంకేదైనా ఇష్యూ పీసీఓడి అయి ఉండొచ్చు, థైరాయిడ్ అయి ఉండొచ్చు, దానికి మాత్రం స్ట్రిక్ట్గా ఉండాలి. కొన్ని రూల్స్ చెప్తాను నేను, అవి మాత్రం డెఫినెట్లీ పాటించాల్సిందే. ఇప్పుడు ఈ వెయిట్ లాస్ కూడా అంతే, మనం వన్ అవర్ ఏం చేస్తున్నాం యోగా అది సరిపోతుంది అనుకోకూడదు. రోజంతా ఏం తింటున్నాం ఏం చేస్తున్నాం అన్నీ కూడా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి ఎప్పుడు మనసులో పెట్టుకోండి, మనకి వెయిట్ లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. వెయిట్ ఎక్కువ ఉన్నారు తగ్గాలి, ఎందుకంటే ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ హెల్త్ కంటే ఇంపార్టెంట్ ఏది ఉండదు. హెల్త్ మీద పెట్టుకోండి దృష్టి, వెల్నెస్ మీద పెట్టుకోండి. రాత్రి పడుకునేటప్పుడు తృప్తిగా పడుకోగలగాలి, హ్యాపీగా ఉండాలి, mental health and physical health బ్యాలెన్స్లో ఉండాలి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మనం ఏం తింటున్నాం ఏం చేస్తున్నాం అన్న దాని మీద కూడా మన ఈ బ్యాలెన్స్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనకి యోగా తోట చాలా హెల్ప్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇష్యూస్, చాలా వరకు ఇష్యూస్ చాలా బాగా సాల్వ్ అవుతాయండి. ఇప్పుడు దీంట్లో క్యారెట్ వేసుకుందాం. మీకు ఇంకెంత వేసుకోవాలి అనుకుంటే అంత వేసుకోండి, నేను ఎక్కువ వేస్తాను కూరగాయలు ఎప్పుడైనా. దీంట్లోనే టమాటా వేసుకోండి. ఇది అయ్యో చాలా ఎక్కువ గోల్ పోవాలి అని గోలాలి బాగా ఎక్కువ అన్నట్టు ఏం పెట్టుకోకండి. కొంచెం నార్మల్ క్రిస్పీ క్రిస్పీ ఉన్నా ఏం కాదు, పచ్చి పచ్చిగా ఉన్నా ఏం కాదు. ఇది కాసేపు గోలనివ్వండి. దీంట్లో ఇంకొంచెం ఉప్పు వేసుకుందాం మనం ఇప్పుడు. నాకు ఎప్పుడైనా కొంచెం కొత్తిమీర పోపులో వేసుకోవడం ఇష్టం, టేస్ట్ చాలా ఎన్హాన్స్ అయినట్టు అనిపిస్తుంది నాకు. సో లాస్ట్ కొంచెం వేసుకుందాము, ఇప్పుడు కొంచెం వేసుకుందాం.
కొంచెం దీంట్లో పసుపు వేసుకుందాము. పసుపు చాలా చాలా మంచిది పోపులో వేసుకున్నప్పుడు, యాంటీ బ్యాక్టీరియల్, ఇంకా చాలా చాలా క్యాన్సర్ని ఫైట్ చేసేటివి కూడా ఉన్నాయి మనకి పసుపులో అని చాలా రీసెర్చ్లు వచ్చాయి ఆల్రెడీ. సో కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు మనకి చాలా మంది ఏం చేస్తున్నారంటే వెయిట్ లాస్ అనగానే ఇండియన్ ఫుడ్ ఇడిచి పెట్టేసుకొని సలాడ్స్ తినడము, ఓన్లీ వేరే తినడం అట్లా చేస్తున్నారు. అట్లా ఏం అవసరం లేదు. మీకు సలాడ్స్ తినడం ఇష్టం అనుకుంటే బ్రేక్ ఇప్పుడు మన లంచ్కి బిఫోర్ కొంచెం తీసుకుంటాం కదా, అలా తీసుకోండి. అంతేగాని మొత్తం మీల్స్ని రిప్లేస్ చేయకండి. మన దగ్గర కూడా చాలా బ్యూటీ ఉంది కుకింగ్లో, ఎస్పెషల్లీ మన ఫుడ్ చాలా మంచిది మన బాడీకి. మనకి ఇదంతటికి ఒక అర్థం ఉంది. మనం ఎంత బాగా చేసుకుంటాం అంటే అన్ని పోసి వేసుకుంటాము, వెజిటేబుల్స్ వేసుకుంటాం, చాలా టేస్టీగా చేసుకుంటాం అన్ని మసాలాలు వాడి. సో అలానే చేసుకోండి, ఏం పర్లేదు, హ్యాపీగా తినొచ్చు. ఇంకోటి, ఫుడ్ ఎప్పుడైనా సరే చూడ్డానికి కూడా కలర్ఫుల్ ఉండాలి. చూడ్డానికి బాగుంటే ఏమవుతుంది, మంచిగా తినాలి అనిపిస్తుంది, అవునా కదా? దాంతోపాటు ఏం టేస్ట్ కూడా బాగుండాలి. ఇప్పుడు మీరు నోట్ చమ్ముకొని ఏదైనా స్పెషల్గా చాలా స్ట్రిక్ట్గా పెట్టేశారు, ఏమైపోతుంది? ఎన్ని రోజులు అలా ఉండగలుగుతాము? అలా ఉండలేం. ఒక ప్రాబ్లం వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ మీకు డయాబెటీస్ ఉంది, అట్లాంటప్పుడు చాలా స్ట్రిక్ట్ ఉండాలి, ఇంకా మీరు స్ట్రిక్ట్ ఉంటేనే నడుస్తుంది. బట్ ఒకసారి వెయిట్ లాస్, ఓన్లీ వెయిట్ లాస్లో ఉన్నప్పుడు లేదా ఇట్లాంటివి అన్నీ ఉన్నప్పుడు ఏం చేసుకోవచ్చు, మనం తినేయగలిగే ఐటమ్స్ని ఇంకొంచెం టేస్టీగా చేసుకోవచ్చు, అవునా కదా? మనం అనుకుంటాం డయాబెటీస్ ఉంది, నాకు ఇది ఉంది, నేను తినలేకపోతున్నాను చాలా ఐటమ్స్, నేను అలా ఏం టెన్షన్ పెట్టుకోకండి. మీరు అలవాటు చేసేసుకోండి ఆ రొటీన్ని, ఏమీ అనిపించదు ఇంకా మనకి. సో ఇప్పుడు పేలాలు తీసుకుందాము. ఈ పేలాలలో కొంచెం వాటర్ వేసేసుకుందాం మనం. ఇంకా ఇది మెత్తగా చేసుకుందాం. మొత్తం తడిపేసేయండి దీన్ని, ఒకసారి మొత్తం తడిపేసి డైరెక్ట్ తీసేసేయండి. ఎక్కువ వెజిటేబుల్స్, అటుకులు మాత్రం కొన్ని. మనం ఇప్పుడు మురుమురాలు వేసుకున్నాము. సో మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది. జస్ట్ ఒక రెండు నిమిషాల నుంచి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇంకా మనం ఉంచుకున్న కొత్తిమీర కూడా మొత్తం వేసేసుకోండి. సో ఇప్పుడు చూడండి, మనకి గ్రీన్ లీఫ్ ఒకటి ఉంది, వెజిటేబుల్స్ ఉన్నాయి, అన్నీ సరిపడా ఉన్నాయి, ఆనియన్స్ ఉన్నాయి. సో చాలా చాలా మంచిది కదా ఇవన్నీ కూడా, డైజెషన్కి మంచిది. ఇప్పుడు మనం ఏం తింటున్నామో అదే మనం ఆలోచనలు అన్నీ డిపెండ్ అయి ఉంటాయి. సో మనం అనుకుంటాం ఏది ఏం ఎందుకు ఇట్లా చేస్తున్నాం, ఏమవుతుంది అని. మనం ఎప్పుడైతే జంక్ ఫుడ్ ఎక్కువ తిని చూడండి, మీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయో చూడండి. మనం ఫుడ్ మంచిగా తిన్నప్పుడు మన ఆలోచనలు కూడా బాగా అయిపోతాయి. మనం ఈ యోగా చేస్తున్నప్పుడు ఇంకా ఎస్పెషల్లీ అవేర్నెస్ పెరుగుతుంది చాలా విషయాల మీద. సో అన్నీ స్లో స్లో స్లోగా సెట్ అవుతూ వస్తాయి. ఇప్పుడు ఇది బంద్ చేసుకోవచ్చు మనం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
చూసారు కదా, సుశీలలు రెడీ అయిపోయింది. ఇంక ఇది మీరు బ్రేక్ఫాస్ట్కి తీసుకోవచ్చు. ఇది ప్లేట్లో స్టోర్ చేసుకొని నిమ్మకాయ పిండేసుకొని హ్యాపీగా తినేసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఎప్పుడు నవ్వుతూ ఉండండి.